Welcome back to Manrobo. శనివారం అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ రఘునాథ్పల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామాన్ని సందర్శించి జిల్లా పరిషత్ హై స్కూల్లో మౌలిక వసతులను సంబంధిత విద్యాశాఖ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పర్యవేక్షించారు. త్రాగునీటి కొరకు బోరు మరమ్మతులు చేపట్టాలని, అవసరమైతే కొత్త బోరు ఏర్పాటు చేయాలన్నారు. మరుగుదొడ్లు మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. పాఠశాల ఆవరణను చదును చేయించాలని, క్రీడలకు ఉపయోగించాలన్నారు. విద్యార్థులకు వాలీబాల్ గ్రౌండ్ ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా కిచెన్ గార్డెన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. పాఠశాల గదులను సందర్శించి పరిశీలించారు. కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్లను వినూత్నంగా, ఆకర్షణీయంగా ఉండే విధంగా చేపట్టాలన్నారు. అదే గ్రామంలో ఎంపీపీ పాఠశాలలోని ప్రీ ప్రైమరీ గదులను సందర్శించి అదనంగా రెండు గదుల ఏర్పాటుకు చర్య తీసుకోవాలని, మరుగుదొడ్ల నిర్మాణం, చేతులు కడుక్కునేందుకు వాషింగ్ సదుపాయాలు కల్పించాలన్నారు. ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాలన్నారు. ప్రీ ప్రైమరీ పాఠశాలలోని గోడలపై అందమైన బొమ్మలు, పెయింటింగ్ వేయించాలని, పిల్లలకు ఆకర్షణీయంగా కనిపించే విధంగా ఉండాలని సూచించారు. అనంతరం అదే గ్రామంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. అవుట్ పేషెంట్ వార్డును సందర్శించి పరిశీలించారు. సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పారిశుద్ధ్యం చేపట్టాలని, ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచాలన్నారు. అదనపు కలెక్టర్ వెంట విద్యాశాఖ అధికారులు AMO Srinivas, AD Murthy, CMO Nagaraju, Raghunathpalli MEO Raghunandan Reddy, Khilashapur HM Ravinder తదితరులు పాల్గొన్నారు.